హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Masthanbevlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేమైతే చాలా బాగున్నాము. ఇప్పుడైతే ఇంట్లో ఉన్న వస్తువులతోనే 5 నిమిషాల్లో రాఖీ ఎలా తయారు చేస్తానో చూసేయండి ఈ వీడియో. కానీ చాలా సాగదీయకుండా కొంచెమే తీశాను. వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. చాలా తొందరగా చేసేయచ్చండి రాఖీ అయితే. ఇదిగో ఇలా అయితే 3 వరుసల దారం అయితే తీసుకొని కట్ చేసుకొని ఇలా ముడి వేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే దేనికన్నా ఏదన్నా కుర్చీకి కానీ దేనికో దానికి తగిలిచ్చేసి, ఇంకా లేదంటే ఎవరన్నా పట్టుకున్నా కానీ ఇలా అయితే ముడి వేసేయాలండి. ఇంకా ఇలా ముడి వేసేసి అలానే కొంచెం ఒక సైడ్ నుంచి మధ్యలో దారానికి అలా టిక్కు వేసుకోవాలి కొంచెం దూరము. మళ్ళీ ఈ సైడ్ నుంచి అలానే టిక్కు వేయాలి. ఇంకా ఒక మధ్యలో దారానికి అయితే నెయిల్ పాలిష్ అయితే ఇలా రాసేస్తున్నాను. ఎందుకబ్బా అంటారా, పూసలు అలానే ఎక్కువ కదండి, అందుకనేసి ఇలా అయితే నేను కావాల్సిన పూసలన్నీ దీనికైతే వేసినాను. ఇప్పుడు ఒక్కొక్క పూసే తీసుకొని ఈ విధంగా అయితే టిక్కులు వేస్తున్నాను. చూడండి, చాలా ఈజీ రాఖీ తయారు చేయడము. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా తొందరగా అయితే చేసేయచ్చు, చాలా బాగుంటుంది. మరీ హెవీగా లేకున్నా చాలా సింపుల్గా లేకుండా చూడడానికి బాగుంటుంది, చేయడానికి తొందరగా అయిపోతుంది. ఇంకింతేనండి, చాలా ఈజీ, 5 నిమిషాలు కానీ పట్టదు, అయిపోయింది రాఖీ చేయడం అయితే. ఇంకా అలా ముడేసుకొని ఇలా తీసేయడమే. చూడండి ఎలా ఉంది రాఖీ. నచ్చింటే కామెంట్లో పెట్టండి, లైక్ చేయండి, మా వీడియో నచ్చింటే షేర్ చేయండి. చూడండి, ఇలా అయితే నేను ముందే చేసి పెట్టాను కొన్ని. ఎలా ఉన్నాయండి రాఖీలు? మరీ మరీ అడుగుతున్నాను అనుకోకండి. పోయిన సంవత్సరం కానీ చేశాను, అవి హెవీగా ఉన్నాయి ఫస్ట్ టైము. ఇప్పుడు సెకండ్ టైం కదా, మా అమ్మాయి అడిగింది మమ్మీ రాఖీలు చేసి వానని. ఇంకా మా అమ్మాయి అడిగిందని చేయించాను. సరే అండి, బాయ్ అండి అందరికీ. లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి.